అధ్యక్ష, తెలంగాణ ధార్మిక మరియు హిందూ మత సంస్థల ధర్మాదాయముల చట్టము ఏదైతే యాదగిరిగుట్టకు సంబంధించిన బిల్లు సవరించుటకై ప్రవేశపెట్టిన దానికి నేను కూడా నా వైపు నుంచి మద్దతును తెలియజేస్తూ, దేవాదాయ శాఖ మాచులు మేడం మంత్రివర్యులు కొండా సురేఖ గారు ప్రవేశపెట్టిన సందర్భంలో 100 కోట్లకు పైబడినటువంటి దేవాలయాలను కూడా తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలో బోర్డుగా మార్చాలని చెప్పినటువంటి అంశాన్ని చెప్పిన సందర్భంలో దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వేములవాడ శ్రీ రాజరాజస్వామి ఆలయం కూడా ఈరోజు యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మణస్వామి దేవాలయము, వేములవాడ శ్రీ రాజరాజస్వామి దేవాలయం రెండు కూడా సమానంగా ఈ తెలంగాణ ప్రాంతంలో పెద్ద దేవాలయాలు 6A temple ఉన్న క్రమంలో అభివృద్ధి జరగకంటే ముందు రాజన్న ఆలయ దేవాలయంలోనే రాబడి ఎక్కువగా ఉండే, అక్కడ అభివృద్ధి జరిగినటువంటి సందర్భంలో కాస్త మళ్ళీ ముందుకు పోతున్న క్రమంలో ఇప్పుడు వేములవాడ దేవాలయము ఆదాయం ఇన్కమ్ 189 కోట్ల రూపాయలు ఉంది. కాబట్టి ఈ దేవాలయాన్ని, వేములవాడ దేవాలయాన్ని కూడా తిరుమల తిరుపతి దేవస్థానం లాగా బోర్డుకు సంబంధించినటువంటిది ఇవ్వాలని చెప్పిన సందర్భంగా చేయాలని చెప్పిన సందర్భం ఇప్పటికే ప్రైవేట్ సమావేశంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు, గౌరవ మంత్రి వాళ్ళు, జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారు కూడా చెప్పడం జరిగింది, సురేఖ మేడం గారు కూడా చెప్పడం జరిగింది, క్యాబినెట్లో కూడా చర్చకు వచ్చిందని అది చెప్పాలని చెప్పి సందర్భంగా చేయాలని చెప్పి ఆయన కోరుతూ, ఇక్కడ ఒక అంశం మరి మీ అభివృద్ధి విషయంలో అక్కడ యాదగిరిగుట్ట దేవాలయం అభివృద్ధి చేసిన సంతోషం, కానీ అదే నోట మా వేముల రాజన్న ఆలయాన్ని కూడా ఏటా 100 కోట్లు, ఏటా 500 కోట్లు అభివృద్ధి చేస్తానని చెప్పి చేయని సందర్భం అధ్యక్ష అక్కడ. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడేమో ఆ ప్రభుత్వం రంగురంగుల బ్రోచర్లోని వేల దేవాలయ అభివృద్ధి జరిగింది చూపించారు. మా దగ్గర మూడో బ్రిడ్జి లేకున్నా మూడో బ్రిడ్జి ఉన్నట్టు ఆ బ్రిడ్జి మీకు కార్లు వచ్చినట్టుగా చూపించి ఆనాడు మరి చైర్మన్ ఛాంబర్లు ఫోటోలోనే వేల దేవాలయ అభివృద్ధి చూపించారు. 2014 తెలంగాణ రాకంటే ముందు దేవాలయం ఎలా ఉందో ప్రస్తుతం కూడా అలానే ఉంది అధ్యక్ష. ఒక కొత్త ఇటుకని తీయలేరు, ఒక కొత్త ఇటుకని పెట్టలేరు, ఒక్క చెరువును పూడ్చిండ్రు, కొత్తగా చెరువును దవ్వలేరు, అది కూడా మిషన్ కాకతీయ ద్వారా తీసినటువంటి సందర్భం అధ్యక్ష. ఇప్పుడు హరీష్ రావు గారు మాట్లాడేటువంటి మాటల్లో 70 కోట్లు చెప్పడం జరిగింది అధ్యక్ష. చెరువును పూడ్చిన సందర్భం కొత్తగా చెరువును తీసుకోలేరు. మళ్ళీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వేములవాడ టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించి వాళ్ళ ప్రభుత్వ హయాంలో మళ్ళీపోయి వెళ్ళిపోయిగా రావనుకున్నటువంటి 20 కోట్ల రూపాయలను ఈ ప్రభుత్వం వచ్చిన నెల రోజుల లోపల వీటీడీకి పంపించి ఈ ప్రభుత్వం ద్వారా బద్దిపోచమ్మ దగ్గర పనులు కూడా ప్రారంభం చేసిన సందర్భంలో శృంగేరి పీఠాధిపతి శ్రీ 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 విధుశేఖర భారతి గారిని గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు నేను, సీఎంఓ ఆఫీసు ఉన్నటువంటి అధికారులు, అదేవిధంగా మేడం గారు కూడా 3 మార్లు వెళ్ళి, శ్రీనివాసు సార్ కానీ మేడం శైలజారాం అయ్యర్ గారు కూడా 3 మార్లు వారి దగ్గరికి వెళ్ళి వారి సూచనలు సలహాలు తీసుకొని దేవాలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం కోసం ఈరోజు ఈ ప్రభుత్వం ముందడుగు వేసే క్రమంలో 77 కోట్లతో ఆలయ విస్తీర్ణానికి ఫౌండేషన్ వేసుకున్న అధ్యక్ష, టెండర్ల ప్రక్రియ ప్రారంభమవుతుంది. 35 కోట్లతో అన్నసత్రం పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు మేమందరం కలిసి వారు అడగాని ఇవ్వడం జరిగింది. రోడ్డు వెడల్పు కూడా 47 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందన్న మాట సందర్భంగా నేను చెప్తూ, అంటే వారు ఆ ప్రభుత్వ హయాంలో దక్షిణ కాశీగా పేరుగాంచిన వేరే రాజన్నాలయ అభివృద్ధి చేస్తాను చేయలేరు, మేము వచ్చిన తర్వాత చేస్తున్నాం చెప్పేటువంటి కార్యక్రమం చెప్పడానికి అక్కడ చేసినందుకు మేము అభినందిస్తున్నాం వేల యాదగిరిగుట్ట దేవాలయాన్ని. కానీ ఇక్కడ వీళ్ళు మర్చిపోయినటువంటి మాటని సందర్భంగా చెప్పే ప్రయత్నం చేస్తూ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గౌరవ దేవాదాయ శాఖ మంత్రి వారికి మీ విజ్ఞప్తి చేస్తున్న సభ ద్వారా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శ్రీ వెంకటేశ్వర స్వామి యూనివర్సిటీ ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత మనకు యూనివర్సిటీ లేదు అధ్యక్ష. ఏదంటే వేదిక్ యూనివర్సిటీ ఒకవేళ మనకు ఉన్నట్టయితే వేముల రాజన్నాలయ పరిసరాల్లో సంగీత కళాశాల, భరతనాట్యము, కూచిపూడి నాట్యము, వేదాలు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదాన్ని, సాంస్కృతము, దేవలిపి, పూజా విధానాలకు ఒక మనకు తెలంగాణకు యూనివర్సిటీ లేదు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి తిరుమల తిరుపతికి పోయే అవకాశం ఉంది. దయచేసి ఇక్కడ మనకు అవకాశం ఇవ్వాలి ఒకటి యూనివర్సిటీ అని చెప్పి మాట సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇప్పుడు
కన్క్లూడ్ చేయండి ప్లీజ్. శ్రీనివాస్.
టీటీడీ దేవాలయానికి తెలంగాణ ప్రజాప్రతినిధి సిఫార్సు లేఖలు మరి ఇక్కడ తెలంగాణకు వెళ్ళే భక్తులు కూడా అవకాశం కల్పించారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అక్కడి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరి లేఖలు రాయడం, ఈరోజు గత 2 రోజుల క్రితం తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి ఆమోదం తెలిపి వారానికి 4 రోజులు మనకు ఏదైతే శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, పార్లమెంట్ సభ్యులకు సిఫార్సు లేఖలకు అవకాశం కల్పించినందుకు ఈ సభ ద్వారా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అక్కడ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా టీటీడీ బోర్డు చైర్మన్ గారికి, ఈవో గారికి కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, దాంతోపాటు మా వేములవాడ అధ్యక్ష ఒక అంశాన్ని, గత ప్రభుత్వము దేవాలయం నుండి 1000 మీటర్ల వరకు 2 అంతస్తుల పైన కట్టడాలు నిర్మాణం చేయకుండా ఉండడానికి ఒక జీవోని తీసుకొని వచ్చారు. దానివల్ల వేములవాడ పట్టణంలో అభివృద్ధి అయిపోతూ ఉంది. ఆగమ శాస్త్రంలో ఒకసారి చర్చించి దాన్ని పరిధిని కుదించాలని చెప్పని ఆ జీవోని ఎత్తివేయాలని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ ఈరోజు ఈ అవకాశం కల్పించినటువంటి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష.